పాకిస్తాన్లో అసలు ప్రజాస్వామ్యం లేదన్నది అందరి మాట. కానీ ఇప్పుడు మానవత్వం కూడా లేదని మరోసారి నిరూపితమైంది. ఇంతటి కర్కశ కఠోర రాజ్యంలో అసలు మనుషులుగా జీవించడం అంత దౌర్భాగ్యమే మరొకటి లేదు. అసలు రాయడానికి, చదవడానికి కూడా వీలులేని కొన్ని ఘనకార్యాలు పాకిస్తాన్లో జరుగుతున్నాయి. దాన్ని స్వయంగా ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ బయటపెట్టడం, కామెంట్స్ పెట్టకుండా ట్యాగ్ చేయడంతో ప్రపంచానికి ఈ ఘోరం తెలియవచ్చింది. ప్రపంచంలోనే అత్యంత దారుణమైన సంఘటనలు పాకిస్తాన్లో జరుగుతున్నాయని మరోసారి రుజువైంది. ఎలన్ మస్క్ రీట్వీట్ చేసిన ఒక పోస్టు ద్వారా పాకిస్తాన్లో జరుగుతున్న అత్యంత అమానుషమైన చర్యలు ప్రపంచం దృష్టికొచ్చాయి. ముఖ్యంగా రివెంజ్ రేప్ అనే పేరుతో జరుగుతున్న ఘోరాలు సభ్య సమాజానికి దిగ్భ్రాంతి కలిగించేవిగా ఉన్నాయి. ఒక మహిళపై అత్యాచారం జరిగినప్పుడు నేరస్తుడిని శిక్షించకుండా షరియా కౌన్సిల్ తీసుకున్న నిర్ణయం ప్రకారం బాధితురాలి సోదరుడు అత్యాచారం చేసిన నిందితుడి సోదరిపై అత్యాచారం చేయాలని తీర్పిచ్చింది. ఇక ఈ తీర్పు ప్రకారం ఆ అమాయక యువతిని 40 మంది వ్యక్తుల ముందు బహిరంగంగా అత్యాచారం చేశారు. ఈ దారుణమైన చర్య మానవ హక్కుల ఉల్లంఘనకు పరాకాష్ఠగా నిలుస్తుంది. ఈ సంఘటనలు పాకిస్తాన్లో న్యాయ వ్యవస్థ, మానవత్వం ఎంతగా దిగజారిపోయాయో స్పష్టం చేస్తున్నాయి. నేరస్తులకు శిక్ష విధించకుండా బాధిత కుటుంబాలను మరింత బాధపెట్టే ఈ సంస్కృతి పాకిస్తాన్ సమాజంలో లోతుగా పాతుకుపోయిందని తెలుస్తుంది. ఇది ప్రజాస్వామ్యానికే కాకుండా మానవత్వానికే ఒక మచ్చగా నిలుస్తుంది. ఈ ఘటనపై ఎలన్ మస్క్ ఎలాంటి కామెంట్లు చేయకుండా రీట్వీట్ చేయడం ద్వారా పాకిస్తాన్లో జరుగుతున్న అరాచకాలను ప్రపంచానికి తెలియజేశారు. ఇది పాకిస్తాన్ అంతర్జాతీయంగా ఎదుర్కొంటున్న మానవ హక్కుల సమస్యలను మరింత స్పష్టం చేస్తుంది. పాకిస్తాన్ ప్రభుత్వం ఈ దారుణాలపై చర్యలు తీసుకుంటుందో లేదో చూడాలి. పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం లేదనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు మానవత్వం కూడా లేదని ఈ సంఘటనలు మరోసారి నిరూపిస్తున్నాయి. రాజ్యాంగం, చట్టాలు ఉన్నప్పటికీ వాటిని అమలు చేయడంలో విఫలమవడం అరాచక శక్తులు పెరగటానికి కారణమవుతున్నాయి. మహిళలపై జరుగుతున్న దాడులు, రివెంజ్ రేప్ లాంటి అమానుష ఆచారాలు పాకిస్తాన్ మానవ హక్కుల రక్షణలో ఎంత వెనుకబడి ఉందో చూపిస్తున్నాయి. చట్టాలు ఉన్నా అవి పేపర్లకే పరిమితం కావడం, షరియా కౌన్సిల్ లాంటి అనాధికార సంస్థల చేతిలో న్యాయం బందీగా మారడం ఆందోళన కలిగించే విషయం. ఇటువంటి పరిస్థితులు మనుషులుగా జీవించడానికి ఎంత దౌర్భాగ్యమో తెలియజేస్తాయి. ఈ దురాచారాలను నిరోధించడానికి అంతర్జాతీయ సంస్థలు, మానవ హక్కుల సంఘాలు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. మరి ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.